ఈరోజే బుధవారము, అందులోనూ amavasyakante mundhuroju. ఈరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత kevalam kalabandatho ఈ ఒక్కటి చేసి చూడండి. మీ ఇంటికి ఒంటికి ఎంతో మేలు జరుగుతుంది. మీ ఒంట్లోని దరిద్రాన్ని పోగొట్టగల అద్భుత శక్తిని కలిగి ఉన్న కలబంద. అలానే మన ఇంటికి పట్టిన దరిద్రాన్ని, నరదిష్టిని, నరఘోషను, నకారాత్మక శక్తిని కూడా తొలగించగల ఎంతో శక్తివంతమైన kalabandatho ఈరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ ఒక్కటి చేసి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. సహజంగా ఇల్లు అనేది బాగుంటే ఇల్లు అనేది వాస్తుపరంగాను, అలానే నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలు, దిష్టి దోషాలు లేకుండా, ఎలాంటి చెడు గాలి, చెడు శక్తి ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటే చాలు. ఇక ఇంట్లో ఉన్న వారంతా కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో ఉండగలుగుతారు. ఇల్లు అనేది ప్రధాన కారణం. ఇల్లు అన్ని విధాలుగా బాగున్నప్పుడే ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా అన్ని రకాలుగా బాగుండగలుగుతారు. ప్రతి ఒక్కరికి కూడా అన్ని పనుల్లో విజయం కలగడం, అదృష్టం అనేది కలిసి రావడం, విద్యార్థులకు విద్యా ఉద్యోగం, అలానే వ్యాపార పరంగా వ్యాపారంలో లాభాలు, అంతేకాకుండా ఇతర ఏ పనుల్లోనైనా సరే అద్భుతమైన ఘన విజయాన్ని సాధించాలి అన్నా ఇల్లు ఒకటి బాగుంటే చాలు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వ్యక్తుల మధ్య కుటుంబంలో ప్రేమానురాగాలు ఉండడం, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండడం, ఎలాంటి గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకుండా ఉండడం ఇలాంటివి జరగవు. ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ఏ పని అనుకున్నా ఆ పని చిటికలో పూర్తయిపోతుంది. ఏది పట్టినా సరే బంగారంగా మారుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఎలాంటి నెగిటివిటీకి చోటు ఉండదు. మన ఇంట్లో కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం, ముఖ్యంగా వాస్తుపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం, ఇల్లుని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కోసం అప్పుడప్పుడు ధూపాన్ని వేయడం, అలానే పూజలు చేయడం, ఇంట్లో వారానికి ఒక్కసారి అయినా రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని శుభ్రం చేయడం, రాళ్ల ఉప్పుని ఏదైనా మూలన ఉంచడం వంటివి చేయడం వల్ల ఇంట్లో నెగిటివిటీకి చోటు ఉండదు. అంటే దుష్ట శక్తులు అనేవి ఇంట్లోకి రావు. ఒకవేళ వచ్చినా అవి నిలవవు, వెంటనే వెళ్ళిపోతాయి. ఆ దుష్ట శక్తిని, చెడు గాలిని మొత్తం కూడా ఈ ఉప్పు అనేది పీల్చేసుకుంటుంది. ఇలాంటివన్నీ ముఖ్యంగా మనం ముఖ్యమైన తిథివారాల్లో చేసినప్పుడు ఫలితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. అది ఈ అమావాస్య అని చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య అనేది రేపు అంటే గురువారము, ఈరోజు బుధవారము. సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత అమావాస్య గడియలు అనేవి మెల్లగా ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో మీరు అలవేరతో అంటే kalabandatho ఈ విధంగా చేసి చూడండి. అంతేకాకుండా సాయంత్రం ఆరు దాటిన తర్వాత దేవతల యొక్క దీవెనలను మనం పొందగలుగుతాము. ఆ సమయంలో హోరా సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఆ సమయంలో ఏ పని చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది.
కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఇక కలబంద అంటారా, ఈ కలబంద అనేది ఇంటికి ఒంటికి ఎంతో మేలును చేస్తుంది. మన ఒంట్లో ఉన్న నెగిటివిటీ అలానే మన ఒంట్లో అధిక వేడి ఉష్ణోగ్రతని కూడా తగ్గించగల అద్భుతమైన దివ్యౌషధం అని చెప్పుకోవచ్చు. ఈ కలబందని అనేక రకాల ఔషధాల్లో వాడుతూ ఉంటారు. కలబందని ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఒక కలబంద గుజ్జుని తీసి అందులో కడ చక్కెర అంటాం కదా, కొంతమంది దానిని పటిక బెల్లం అని కూడా అంటారు. ఆ పటిక బెల్లాన్ని ఈ కలబంద గుజ్జుతో కలిపి తిన్నట్టు అయితే ప్రతిరోజు ఉదయం అలా తినడం వల్ల ఒంట్లో ఉన్న ఉష్ణ శక్తి అనేది చాలా వరకు తగ్గుతుంది. అంటే వేడి ఉంటుంది కదా, సమ్మర్ రాగానే చాలామందికి వేడి వేడి ఎక్కువైపోయి వేడి వల్ల అనేక రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే సెగగడ్డలు, ఇంకా రకరకాల దద్దుర్లు, ఇంకా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలన్నింటినీ తగ్గించుకోవాలి అంటే కలబందలో కలబంద గుజ్జులో పటిక బెల్లాన్ని కలుపుకొని ప్రతిరోజు ఉదయాన్నే తినడం వల్ల అనేక రకాల సమస్యలు తగ్గిపోయి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక అది చర్మ కాంతిని కూడా పెంచుతుంది. అంతేకాకుండా ఈ కలబంద అనేది ఇంటికి కూడా ఎంతో మేలును చేస్తుంది. ఇంట్లోకి ఎలాంటి దిష్టి దోషాలు రాకుండా, చెడు నెగిటివ్ ఎనర్జీ ఇంటి లోపలి వరకు రాకుండా కాపాడుతుంది. ఈ కలబందలో అధిక శక్తి ఉంటుంది, అంటే అధికమైన దైవశక్తి ఉంటుంది. ఈ కలబందలో మూడు దేవతలు కొలువై ఉంటారు అని కూడా మనకు శాస్త్రపరంగా తెలుపబడినది. కలబంద మొదట్లో లక్ష్మీదేవి, అలానే కలబంద మధ్యలో పార్వతీదేవి, కలబంద చివరిలో మనకు సరస్వతీదేవి కొలువై ఉంటుంది అని మన శాస్త్రపరంగా తెలియజేయబడినది. అంటే మొత్తం కలబందలో మూడు దేవతలు కొలువై ఉంటారు అని మనకు శాస్త్రపరంగా తెలుపబడినది. అందుకే ఈ కలబందని ఇంటిలో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మాలకు కడుతూ ఉంటారు. అంటే అలా కట్టడం వల్ల మనకు ఎలాంటి నకారాత్మక శక్తి కానీ నరదిష్టి ఇలాంటివి రాకుండా ఈ కలబంద కాపాడుతుంది. అలానే దైవ అనుగ్రహంతో ఇంట్లోకి ధన ప్రవేశం అనేది జరుగుతుంది. ధనం మాత్రమే ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. నెగిటివ్ ఎనర్జీ మాత్రం ఇంటి లోపలి వరకు రాకుండా కాపాడుతుంది. లక్ష్మీదేవత కలబందలో ఉంటుంది కాబట్టి ధనం అనేది ఆకర్షించబడుతుంది. పార్వతీదేవి ఇంట్లో ఉన్న వ్యక్తులందరిపైన తన దివ్య శక్తులతో ఇంట్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా చూస్తుంది. అలానే సరస్వతి మాత పిల్లలకి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఎంతో విజయాన్ని కలిగిస్తుంది. బుద్ధి బలాన్ని, జ్ఞానాన్ని పెంచుతుంది, ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఇలా రకరకాల విధాలుగా ఎంత ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను ఎక్కడ ఉన్నా సరే వేర్లతో సహా పీక్కరండి. అంటే మీ ఇంట్లో ఉన్నా పర్లేదు, ఒక చిన్న మొక్కను వేర్లతో సహా తీసుకొని వచ్చి ఆ వేర్లకి ఉన్న మట్టిని మొత్తం కడిగేయండి, అంటే నీట్గా శుభ్రం చేయండి.
ఆ తర్వాత కలబందకి పసుపు, కుంకుమ, గంధం బొట్లను పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ కలబందకి హారతినివ్వండి. హారతిని ఇచ్చిన తర్వాత దీపం ధూపాన్ని కూడా చూపెట్టండి. ఇవన్నీ ఎందుకు చేయాలి అంటున్నారా? అయితే ఖచ్చితంగా చేయాలండి. అందులో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారు అని చెప్పాం కదా. ప్రతి అమ్మవారికి కూడా దీపం ధూపం అంటే చాలా ఇష్టం. అందుకే ముగ్గురు దేవతలు కూడా ఆనందంగా మురిసిపోయి తాండవం చెయ్యాలి అంటే గనక మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేయవలసిందే. అయితే సాయంత్రం మీరు ఈ కలబందను తీసుకొని వచ్చి దీపం ధూపం వేసి ఆ తరువాత ఆ కలబందకి ఎరుపు రంగు వస్త్రంతో కానీ ఎరుపు రంగు దారంతో కానీ గుమ్మానికి ఆ కలబందను కట్టండి. అది కూడా కుడి వైపున వచ్చే విధంగా చూసుకోండి. ఇంటి సింహద్వారానికి కుడి వైపున ఎరుపు రంగు దారంతో మీరు పూజ చేసిన కలబందను ఆరు దాటిన తర్వాత కట్టి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. సకల సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండగలుగుతారు. మరి మళ్ళీ ఈ కలబందను ఏం చేయాలి అని మీరు అడగవచ్చు. అయితే మళ్ళీ అమావాస్య రోజు ఇలానే అమావాస్య కంటే ముందు రోజు కలబందని తీసివేసి మళ్ళీ అమావాస్య కంటే ముందు రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంకొక అదే ప్లేస్లో ఇంకొక కలబందని కూడా ఇదే విధంగా చేసి కట్టుకోండి. ఇలా ప్రతి అమావాస్యకి చేస్తున్నట్టు అయితే మీకు ఫలితం అనేది చాలా బాగుంటుంది. మీ సమస్యలు అనేవి అన్నీ తీరిపోతాయి. సకల సంపదలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్.